నమస్తే, welcome to Rudra TV. Yuvraj Singh తన తండ్రి yograj singh కఠినమైన శిక్షను తట్టుకొని క్రికెట్లో విజయాలు సాధించిన ఆ అనుభవాలు అతని మనసులో తీవ్రమైన ముద్రను వేసినట్లు చెప్పాడు. ఇప్పుడు తండ్రిగా మారిన యువరాజ్ తన కొడుకు ఓరియన్తో పూర్తి ప్రేమతో మిత్రుడిగా ఉండాలని ఆశిస్తున్నాడు. తన తండ్రితో ఉన్న సంబంధాన్ని ప్రశ్నించకపోయినా ఆ మౌనపు బాధను తన పిల్లలకు పంచకుండా కొత్త తండ్రిగా మారాలని నిర్ణయించుకున్నాడు. ఇది ప్రతి తల్లిదండ్రికి స్ఫూర్తినిచ్చే జీవన గాథగా నిలుస్తోంది. యువరాజ్ సింగ్ తన జీవిత ప్రయాణంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నాడు. మైదానంలో ప్రతిభావంతుడిగా రాణించిన ఆయన వ్యక్తిగత జీవితం లోతైన భావోద్వేగాలతో నిండి ఉంది. ఈ మధ్య కర్లీ టేల్స్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో యువి తన జీవితంలోని అత్యంత వ్యక్తిగత కోణాలను పంచుకున్నాడు. ముఖ్యంగా తన తండ్రి యోగరాజ్ సింగ్ తో ఉన్న సంబంధం, ఆ అనుభవాలు తన పేరెంటింగ్ ని ఎలా ప్రభావితం చేస్తున్నాయన్న విషయం చెప్పుకొచ్చాడు. యువరాజ్ తండ్రి యోగరాజ్ సింగ్ ఒక కఠినమైన క్రికెట్ కోచ్గా ప్రసిద్ధుడు. ఆయన శిక్షణలో యువి చిన్ననాటి నుంచే నెట్స్ లో పొద్దున నుంచి మేజర్ టోర్నమెంట్ల దాకా నిరంతరం కృషి చేశాడు. నాకు నచ్చని సందర్భాలు ఉన్నా వాటిని ఎదుర్కొని ముందుకు సాగటమే నన్ను భారత్ తరఫున 18 ఏళ్లకే ఆడే స్థాయికి తీసుకెళ్లింది అని యువరాజ్ చెప్పారు. అయితే ఈ కఠినమైన శిక్షణా శైలికి కూడా ఓ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. అది తండ్రి కొడుకుల మధ్య మానసిక దూరాన్ని కలిగించింది. క్రికెట్ కోసం జీవితాన్ని త్యాగం చేయవలసి వచ్చిన యువరాజ్ కు తన తండ్రితో ఏర్పడిన బంధం ఎప్పుడు కొంత బరువుగా, ఒత్తిడిగా ఉండేది. ఇప్పుడు ఓ చిన్నారి కొడుకు ఓరియన్ కు తండ్రిగా మారిన యువరాజ్ తాను తన తండ్రిలా కాకుండా పూర్తిగా భిన్నమైన తండ్రిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. నా పిల్లలతో కోచ్గా కాకుండా తండ్రిగా ఉండాలనుకుంటున్నాను అని యువరాజ్ స్పష్టం చేశారు. నేను నా తండ్రితో చేయలేని అనేక విషయాలు ఇప్పుడు నా కొడుకుతో చేస్తున్నాను. ఈ మాటలు అతని మనసులో ఉండే ప్రేమను, నిస్సారతను చాటుతున్నాయి. అతని తల్లి షబ్నం సింగ్ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటూ యువి తన తండ్రి కఠినమైన శిక్షణను ఎప్పుడూ ప్రశ్నించకపోయినా ఎంతో నిశ్శబ్దంగా భరించాడని గుర్తు చేశారు. శిక్షణ కఠినంగా ఉన్నా యువరాజ్ తన తండ్రి గౌరవాన్ని ఎప్పటికీ కోల్పోలేదు. వీరిద్దరి మధ్య ఉన్న సంబంధం సంవత్సరాల పాటు సంక్లిష్టంగా కొనసాగింది. తండ్రి కొడుకుల అనుబంధం శీతలమైనదిగా మారినా 2019లో యువరాజ్ పదవీ విరమణకు ముందు ఒక చక్కని హృదయపూర్వక సంభాషణ వీరిద్దరి మధ్య జరిగింది. ఆ సంభాషణ యువరాజ్ చెప్పినట్లు తన మనసులో ఉన్న అభద్రతలు, పాత వేదనలను తొలగించటమే కాదు, తండ్రిగా తన కొత్త ప్రయాణానికి బలమైన పునాది కూడా వేసింది. తండ్రిగా అతను కోచ్ కంటే సహచరుడిగా, స్నేహితుడిగా ఉండాలనుకునే తీరు ఈ కాలం తల్లిదండ్రులకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తోంది. యువరాజ్ తన ప్రయాణాన్ని క్రికెట్ జ్ఞాపకాల కన్నా కూడా వ్యక్తిగత నిర్మాణం వైపు మలుస్తున్నాడు. ఇది ఓ ఆటగాడి మనసు ఎంత లోతుగా ఉంటుందో అర్థం చేసుకునే అవకాశాన్ని అందిస్తుంది. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra TV.